శివాయ బ్రహ్మణే నమః, వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. 2026వ సంవత్సరం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీర బ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం 6. ఇది శుక్ర భగవానుడికి సంబంధించిన ఫలితం. ఓవైపు తీక్షణమైనటువంటి ఏలినాటి శని అంత్యంలో ఉన్న సందర్భాన్ని చూస్తున్నాం. అనుకున్న పనులు అవక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్న కుంభరాశి జాతకులకి బహుశా ఈ సంవత్సరం కూడా ఆర్థికపరమైనటువంటి ఆదాయ మార్గాలు మూసుకుపోవచ్చు. కాబట్టి తప్పకుండా తీక్షణమైనటువంటి ఏలినాటి శని జరుగుతూ ఉన్నప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఉన్నటువంటి వ్యాపారాన్ని, ఉన్నటువంటి ఉద్యోగాన్ని ఉన్న ఫలంగా వదులుకొని కొత్త ప్రయత్నం చేద్దాం, కొత్త ఉద్యోగంలోకి వెళ్దాం, కొత్త వ్యాపారంలోకి వెళదామని చెప్పి వీటిని వదిలిపెట్టి చాలా కాలం మాసాలుగా సంవత్సరాలుగా ఖాళీగా ఉండే పరిస్థితి కూడా ఏర్పడబోతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీ వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మార్పు అనివార్యమైతే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా కుంభరాశి జాతకుల జీవన విధానంలో కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం లేదా కొత్త పెట్టుబడుల జోలికి మాత్రం వెళ్ళటానికి ఇది సరైనటువంటి సమయం కాదు. కుటుంబపరమైన అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అవ్వచ్చు, మానసికమైనటువంటి స్పర్ధలు అవ్వచ్చు, జీవిత భాగస్వామితో అనవసరంగా కొన్ని విషయాల్లో వాగ్వివాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. జీవితంలో కష్టాల బారిన పడుతున్నాం, ఆదాయ మార్గాలు తగ్గిపోయాయి, చేస్తున్న వృత్తి ఉద్యోగంలో కూడా ఏమాత్రం కూడా తోడ్పాటును అందించేటువంటి అవకాశాలు లేవు. మరి ఏం చేయాలో అర్థం కానటువంటి మీకు కర్మకారకుడైన శని భగవానుడు మరికొన్ని అదనమైనటువంటి అదనపు ప్రయోజనాలు కూడా ఇస్తూ ఉంటాడు. అదేమిటో తెలుసా? దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వ్యాధులు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. కఠినమైనటువంటి శ్రమ చేయటం వల్ల మీకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల నుంచి మాత్రం ఉపశమనం పొందే అవకాశం ఉంది. కుటుంబంలో మీ సంతానానికి అవ్వచ్చు, మరో వ్యక్తికి ఉద్యోగం రావటం లేదా వాళ్ళ యొక్క ఆదాయ మార్గాల వల్ల మనకు ప్రయోజనాన్ని కలిగించేటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉంటాం. అంటే కుంభరాశి జాతకులకి కర్మకారకుడైనటువంటి శని భగవానుడు కొన్ని విషయాల్లో ఇబ్బంది కలగజేస్తూ ఉన్న మరికొన్ని విషయాల్లో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని కూడా తప్పకుండా మీరు పొందే అవకాశం ఉంది. సానుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని కూడా మీరు పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కుంభరాశి జాతకులకి సంబంధించి కొంతమంది వ్యక్తులకి ఎప్పుడో మనం చేసినటువంటి చిన్న ప్రయోజనం అది మీరు మర్చిపోయినప్పటికీ కాలాంతరంలో మీరు ఇబ్బంది పడుతున్న సందర్భంలో అవ్వచ్చు. మీ దగ్గర ధనం లేకో లేదా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు సరిగ్గా లేకో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి సందర్భంలో కొంతమంది వ్యక్తులు దైవం మానుష రూపేణ అన్నట్టుగా వాళ్ళంతటి వాళ్ళుగా వచ్చి సహకారాన్ని అందిస్తారు. క్లిష్టమైనటువంటి సందర్భం అవ్వచ్చు, కఠినమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్న సందర్భంలో కొంతమంది వ్యక్తులు వాళ్లే మీ దాకా వచ్చి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగించే అవకాశం కనబడుతుంది. సంతానం యొక్క అభివృద్ధి బాగుంది, వాళ్ళకి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. లేదా వాళ్లకు మీరు చేయవలసినటువంటి వృత్తి, ఉద్యోగం, వివాహానికి సంబంధించినటువంటి మీ యొక్క బరువు బాధ్యతలను నెరవేర్చటం, వాళ్ళు కూడా స్థిరత్వాన్ని పొందటం, కుటుంబంలో మరో వ్యక్తి నుండి ఆదాయ మార్గాల ద్వారా మీకు ఆదాయం తగ్గినప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలని వాటిని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అయితే వాహన సంబంధమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కుంభరాశి జాతకులు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కండరాలు, ఎముకలు వీటికి సంబంధించిన ఆరోగ్యపరమైన అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. రాజకీయపరమైన రంగంలో ఉన్న వాళ్ళకి ద్వితీయార్థం బాగుంటుంది. విద్యార్థిని విద్యార్థులు జ్ఞాపక శక్తిని, ఏకాగ్రతని సమన్వయం చేసుకుంటూ పరీక్షలు రాయటం వల్ల ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతను పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి తప్పనిసరిగా ఈ సంవత్సరం వివాహాలు జరిగే అవకాశం కూడా కనపడుతుంది. ఈనాటి శని వల్ల ఆర్థికంగా ఆదాయ మార్గాలు తగ్గిపోతున్నాయి. ప్రత్యేకించి శారీరక కష్టం అధికమైపోతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అనుకోనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది.
శని భగవానుడికి కూడా ఈశ్వరతత్వాన్ని ఇచ్చిన కాలభైరవుడి యొక్క ఉపాసన వల్ల మన యొక్క కష్టాలు తీరిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మహాకాలభైరవ రక్షణ మెడలో ధరింప చేసుకోవటం వల్ల ఏలినాటి శనిలో కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతాం. కాలం కాలభైరవుడి యొక్క ఆధీనం కాబట్టి క్లిష్టమైనటువంటి సందర్భాలు కూడా అనుకూలవంతంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ రక్షని మెడలో తప్పకుండా ధరించండి. పరిస్థితులన్నీ కూడా మీకు సానుకూలంగా మారే అవకాశం కనపడుతుంది. కలో వెంకటనాయక, ఈ కలియుగానికి ప్రత్యక్షమైనటువంటి దైవం కలియుగంలో ఆ శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు. 7 శనివారాల వ్రతాన్ని చేసిన తిరుమలగిరిలో ఉన్నటువంటి వెంకటేశ్వరుడి యొక్క సన్నిధానానికి వెళ్ళిన, లేదా మీ ప్రాంగణంలోని ప్రాచీనమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలను స్వామివారికి సమర్పించిన 7 వారాల యొక్క వ్రతాన్ని ఆచరించిన వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత ఆర్థికపరమైన అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు, భవిష్యత్తు ఇవన్నీ కూడా సజావుగా ఉంటాయి. సానుకూలవంతంగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ. 2026వ సంవత్సరం మీనరాశి వారి యొక్క రాశి ఫలం వచ్చినటువంటి ఫలితం 5. బుధుడికి సంబంధించినటువంటి ఫలితం ఇది. ఓ వైపేమో జన్మరాశి జన్మలగ్నంలో శని భగవానుడి యొక్క తీక్షణమైనటువంటి సంచారం, మరో దశ రాహు సంబంధమైన స్థితిగతి. కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించిన ఫలితం. కొన్ని సందర్భాల్లో కెరియర్కు సంబంధించిన అంశాలు, వృత్తి ఉద్యోగం వ్యాపార సంబంధమైన అంశాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ విరామం విశ్రాంతి లేకుండా మీరు ప్రయాణం చేయటం, విరామం విశ్రాంతి లేకుండా పని చేయటం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు మీ శరీరాన్ని రోగనిరోధక శక్తిని తగ్గించటం, హార్మోన్స్ లేదా విటమిన్లకు సంబంధించినటువంటి ఇన్బ్యాలెన్స్, మీ జీవన శైలిలో వచ్చినటువంటి మార్పుల్ని హఠాత్తుగా తట్టుకోలేకపోవటం. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం మీనరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి వృత్తి ఉద్యోగం ఒకవైపు, ఆరోగ్యాన్ని మరోవైపు సమన్వయం చేసుకోవటంలోనే ఈ సంవత్సరంలో అనుకూలవంతమైన ఫలితాల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కుటుంబపరమైన అంశాలు, జీవిత భాగస్వామికి సంబంధించిన స్థితిగతులు, అనుకూలవంతమైనటువంటి అంశాలన్నీ కూడా ద్వితీయ అర్థం చాలా అనుకూలవంతంగా ఉంటాయి. సమన్వయంతో భావోద్వేగాల్ని నియంత్రించుకోవటంతో మీరు వైవాహిక జీవితంలో అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. తొందరపాటు చర్యల వల్ల అవ్వచ్చు, తొందరపాటుగా తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల వైవాహిక జీవితం అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటతో పాటు తొందరపాటుగా మీరు చేసేటువంటి కొన్ని చర్యలు ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. రహస్యమైనటువంటి మిత్రుడు, రహస్యమైనటువంటి సంభాషణ వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంది. అపోహలు, అపార్థాలకు తావివ్వకుండా ఉండేటువంటి ప్రయత్నాన్ని కూడా మీరు తప్పకుండా చేయాలి. మరోవైపు సంతాన సంబంధమైనటువంటి స్థితిగతులు, వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో మీరు ఆలోచించేటువంటి ఆలోచనకి సంతానం అవ్వచ్చు, కుటుంబ సభ్యులు తీసుకునే నిర్ణయాలు ప్రతికూలంగా ఉండటం మానసికమైనటువంటి వ్యధకి కారణమవుతాయి. వాళ్ళ యొక్క సంక్షేమం కోసము, వాళ్ళ అభివృద్ధి కోసము మీరు బరువు బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు వేరొక రకంగా ఉండటం మానసికంగా ఆందోళన కలిగించేటువంటి అంశంగా చెప్పబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి జాతకులు మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు అత్యద్భుతంగా ఉంటూ ఉంటాయి. కానీ ఆరోగ్యపరమైన అంశాల్లో శరీరంలో నీటి శాతం తగ్గిపోతూ ఉండటం, వృక్కములు లేదా గ్రంథులు ఇతరత్రా వీటికి సంబంధించినటువంటి అనారోగ్య సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల ఆరోగ్యంలో ఇబ్బంది ఏర్పడటం లేదా ఏదైనా ఒక శస్త్రచికిత్స జరగటం అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. వేగంగా నడిపే వాహనాలు అవ్వచ్చు, వేగంగా నడుస్తున్న పరిస్థితులు వెళ్ళవచ్చు, కింద పడటం, దెబ్బలు తాకటం, ఎముకలు, కండరాలు, కీళ్ళు, తల భాగానికి సంబంధించినటువంటి అనారోగ్యం లేదా దెబ్బలు తాకేటువంటి అంశం ఉంది. కాబట్టి ప్రయాణాలు వేగవంతంగా నడిచేటువంటి ప్రక్రియలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. విటమిన్ లేదా హార్మోన్ల యొక్క ఇన్బ్యాలెన్స్ మీ శరీరంలో జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాతావరణ పరిస్థితులని అనుసరించి మీకు సంబంధించిన విశ్రాంతి అవ్వచ్చు, ఆహారాన్ని నియంత్రించుకొని తీసుకోవటం అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమవుతుంది. ప్రథమార్థం మొత్తం కూడా మారుతున్న గ్రహగతుల్ని అనుసరించి ఇలాంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కాబట్టి సంవత్సరంలో ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా ఉంటుంది. భావోద్వేగాల్ని నియంత్రించుకోవటం వల్లే అనుకూలవంతంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి అయితే విద్యార్థిని విద్యార్థులకు ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం అనుకూలవంతంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి తగ్గిపోవటం లేదా పరీక్షలు రాస్తున్న సమయంలో అనారోగ్యం పాలవటం, మతిమరుపు కారణాల వల్ల సరైనటువంటి ఉత్తీర్ణత పొందలేనటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. విదేశీ ప్రయాణం కోసం కానీ విదేశాల్లో ప్రఖ్యాతి చెందినటువంటి యూనివర్సిటీల్లో చదవటానికి ప్రయత్నం చేస్తున్న విద్యార్థిని విద్యార్థులకి ఇది యోగదాయకమైనటువంటి కాలం. నిరుద్యోగులకి ద్వితీయార్థంలో ఉద్యోగం లభిస్తుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి సమయం. ద్వితీయార్థం అత్యంత అనుకూలవంతంగా ఉంది. కళ్యాణ గడియలు తప్పకుండా నడిచేటువంటి అవకాశం ఉంటుంది.